ఇది ఇవన్నీ ఓల్డ్ బైక్, కొత్తవి ఏం లేవు, అన్ని టూ ఇయర్స్ బ్యాక్ ఉన్నవి కాబట్టి.
ఇదన్నా
మనము గత ఆరు నెలల నుంచి నకిరేకల్ టౌన్లో ఏదో ఒక సందర్భంలో చాలా వరకు బైక్స్ పోవడం జరుగుతున్నదండి. దీనికి పోయినసారి మనము మీటింగ్లో డిస్కస్ చేసినప్పుడు డిఎస్పీ గారి మీటింగ్లో ఇన్నిగానం బైక్స్ పోతున్నాయి అని చెప్పేసి ఒక స్పెషల్గా మన ఇన్స్పెక్టర్ గారిని ఒక స్పెషల్గా టీమ్ ఫామ్ చేయమని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఓన్లీ మన నకిరేకల్ టౌన్లో ఒక నైన్ బైక్స్ వరకు మిస్సింగ్ కేసెస్ ఐడెంటిఫై చేసి వాటన్నిటికీ కూడా మనము ప్రాపర్గా ఎంక్వైరీ చేసుకుంటూ వర్కౌట్ చేయడం చేస్తే దాంట్లో నిన్న మనం వెహికల్ చెకింగ్లో ముగ్గురు అక్యూజ్లను పట్టుకోవడం జరిగింది. అందులో ఒకటి అశోక్, అతను బిలాంగ్స్ టు నకిరేకల్ టౌన్ నుంచే. ఏ టూ పరశురాములు నార్కెట్పల్లి నుంచి, ఏ త్రీ సాయిరామ్ ఇతను కూడా నార్కెట్పల్లి నుంచి. అయితే ఈ అశోక్ గత వన్ ఇయర్ నుంచి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో బైక్స్ అనేవి దొంగతనం చేస్తున్నాడు. అతని మీద మొత్తం ఇప్పుడు మనము ఇవాళ మొత్తం ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు బైక్స్ మొత్తం రికవర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఒక ట్వంటీ టూ కేసెస్ రిజిస్టర్ అయినాయి, మిగతా రెండు కూడా ఇవాళ ఎఫ్ఐఆర్ చేస్తారు. దీంట్లో మనకి రాచకొండలో పన్నెండు కేసులు, నల్గొండలో తొమ్మిది, సూర్యాపేటలో ఒక కేసు మనం రిజిస్టర్ చేయడం జరిగింది. బేసిక్గా బైక్స్, పాత బైక్స్ ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పాత ఉన్న బైక్స్ కొత్తవి హ్యాండిల్ లాక్ లేని టెక్నాలజీలలో ఒక స్పేర్ కీ పెట్టి తిప్పడము, కొత్తగా కొన్ని టెక్నిక్స్ వల్ల ఆ హ్యాండిల్ లాక్ బ్రేక్ చేసి ఆ స్పేర్ కీతో వెహికల్ని ఆన్ చేసి తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇతను వెహికల్ దొంగతనం చేసిన వెంటనే వీళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ ఏ పరశురాములు, సాయిరాములు సాయిరామ్ వీళ్ళిద్దరు నార్కెట్పల్లి నుంచి వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు మార్కెట్లో జనాలని బైక్ తక్కువకి ఇస్తామని చెప్పేసి వాళ్ళ దగ్గర అమ్మి డాక్యుమెంట్స్ అనేవి మనం తర్వాత ఇస్తామని చెప్పేసి చెప్పి వాళ్ళని కూడా మోసం చేసి వాళ్ళకి బైక్ అమ్మడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం ఇప్పుడు దాకా ఇరవై రెండు కేసులు మనం రిజిస్టర్ చేయడం జరిగింది. నిన్న పక్కా ఇన్ఫర్మేషన్ మీద సిఐ గారు వాళ్ళ టీం, ఎస్ఐ గారు, ఎస్ఐ లచ్చిరెడ్డి వాళ్ళ టీం అందరూ కూడా వర్కౌట్ చేసుకొని నిన్న వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మనం ఇప్పుడు మొత్తం కలిపి ట్వంటీ ఫోర్ బైక్స్ మొత్తం value eighteen lakh twenty thousand worth value మనం ఇవాళ పట్టుకోవడం జరిగింది. అయితే సర్ప్రైజింగ్గా వీళ్ళ మీద పాత కేసులు కూడా ఏమీ లేవు. ఇప్పుడు ఇవన్నీ కేసులు తీసుకొని మనం వీళ్ళ మీద షీట్స్ అనేవి ఓపెన్ చేసి వీళ్ళ మీద ఇంకా గట్టిగా నిఘా పెట్టడం జరుగుతుంది. అవసరమైతే మనం దీని మీద పీడీ యాక్ట్ కూడా వర్కౌట్ చేయడం జరుగుతుంది. Thank you.
Sir, ఈ బైకులు అమ్మిన డబ్బులతోటి వీరు ఈ బెట్టింగ్ యాప్స్లో.
అవును, అయితే వీళ్ళకి అమ్మిన డబ్బులతో వీళ్ళకి యూజువల్గా మందు, ఆల్కహాల్ కన్సంప్షన్కి అలవాటు ఉన్నది. బెట్టింగ్ యాప్స్ లేకపోతే గాంజా లాంటివి ఏమి లేవండి. అన్నిటి కూడా చెక్ చేయడం జరుగుతుంది. రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది.